ఎగువ మరియు దిగువ అహోబిలం క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఎగువ అహోబిలం క్షేత్రంలో శుక్రవారం గరుడోత్సవం, దిగువ అహోబిలంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఎగువ దిగువ అహోబిలం క్షేత్రాలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఎగువ అహోబిలం క్షేత్రంలో శుక్రవారం గరుడోత్సవం కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. వేలాది మంది భక్తుల మధ్య గ్రామోత్సవం నిర్వహించారు.
ఈ గరుడాద్రి పర్వతం, వేదాద్రి పర్వతం రెండు మధ్యంగా అవతరించిన మూర్తి ఉగ్రస్తంభంలో సాక్షాత్తు నృసింహమూర్తి జ్వాలా నరసింహస్వామి. ఆ స్వామికే ఇప్పుడు అత్యద్భుతమైన నవాహ బ్రహ్మోత్సవం అని శ్రీ పాంచరాత్ర ఆగమ ప్రకారంతో పాటు అహోబిలమల పీఠాధిపతి ఇప్పుడు ప్రస్తుతం నలభై ఆరో స్వాముల వారు అహోబిలమఠ పీఠ పీఠాధిపతి మొట్టమొదలు ఆదివంశనగోప స్వామి యతి అహో.
అదేవిధంగా దిగువ అహోబిలం క్షేత్రంలో శుక్రవారం అంగరంగ వైభవంగా స్వామివారి రథోత్సవం జరిగింది. లక్షలాది మంది భక్తులు రథోత్సవంలో పాల్గొన్నారు.
దగ్గర ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారండి, ముందుకెళ్ళివ్వండి. వాళ్ళ దగ్గర ఎవరు టెంకాయలు కొట్టద్దండి. వాళ్ళ దగ్గర చిన్నపిల్లలు, ఆడవాళ్ళు.
పదహైదవ తేదీ శనివారం స్వామివారి గరుడోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శనివారం ఉదయం ఉత్సవం, తీర్థవారి చక్రస్నానం, సాయంత్రం ద్వాదశారాధనం, పుష్పయాగం, గరుడోత్సవం, ధ్వజారోహణం నిర్వహించారు. దిగువ అహోబిలం నందు మరో మూడు రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహించనున్నారు.
यः प्रतिकरं प्रतिगृह्णाति। ओमिति ब्रह्मा प्रसौति। ओमित्यग्निहोत्रमनुजानाति। ओमिति ब्राह्मणः प्रवक्ष्यन्नाह ब्रह्मोमाप्नवा।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.